Bhakthi Sopanam YouTube ఛానల్కి స్వాగతం. ఎందరో మహానుభావులు, వారందరికీ వందనములు. నేను చూసిన మహానుభావులని సిరీస్తో మేము మొదలు వస్తున్నాము. ఆల్రెడీ నేను దర్శించుకున్న మహాత్ముల్ని, మహానుభావుల్ని చెప్పుకున్నాను. ఈరోజు ఈ మహాత్ములు ఆజానుభావుడు, ఎందరికో సుపరిచితమైన గోపాల బాబా గారు. గోపాల బాబా గారు అంటే వారు చాలా కాలం బలిఘట్టం దగ్గర పాగలవాడి గురుగారి ఆశ్రమంలో, అలాగే విశాఖపట్నంలో, తర్వాత చివరికి పిఠాపురంలో ఆశ్రమంలో ఉన్నారు. ఇది అందరికీ తెలుసు. కానీ నేను వీరిని ఈ మూడు ప్రదేశాల్లోనూ కూడా దర్శించలేదు. అయితే ఏదైనా భక్తుడి ఇంట్లో తీసుకెళ్తుంటారు కదా మహాత్ముల్ని, భక్తుడి ఇళ్ళకి తీసుకెళ్తుంటారు కదా, అలాగే ఎక్కడికైనా తీసుకువెళ్ళినప్పుడు మీకు దగ్గరలో మీ ఊరు కానీ వచ్చినప్పుడు దర్శించుకున్నారా అంటే అది కూడా కాదు. నేను వీరిని దర్శించింది ధవళేశ్వరంలో. రాజమండ్రి దగ్గర ధవళేశ్వరం అనే ఊరుంది కదండి, ఆ ధవళేశ్వరంలో వీరిని దర్శించాను. అది కూడా 2 సార్లు మాత్రమే. అది ఈరోజు మీతో పంచుకోవాలనుకుంటున్నాను. ఇదంతా కూడా నేను ఈ మహాత్ములందరినీ చూసింది హై స్కూల్ అండి. నేను 9th 10th ఆ సమయంలోనే మొత్తం వీరందరినీ దర్శించింది నేను. అప్పట్లో బాగా ఒక రూమ్ ఉండేది. అంటే మా ఇల్లు ఖాళీ అయిపోయింది. మా సొంత ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీ అయిపోయింది. ఆ గదిలో బాబాగారి పటం, మహాత్మా పటాలను పెట్టుకొని నేను కూడా రోజు ఇవన్నీ చదువుకుంటూ ఉండేవాడిని. సాయిలామృతం చదువుతూ ఉండేవాడిని, రోజు పూజలు చేస్తూ ఉండేవాడిని. అప్పుడు ఆ అనుభవాలు చాలా గొప్ప అనుభవాలండి. అలాంటిది ఆ తర్వాత మామూలు చదువుల్లో పడి, అరిషడ్ వర్గాల్లో పడి నిజంగా అనుభవాలన్నీ చాలా తగ్గిపోయాయి. ఎందుకంటే నిజంగా ఒప్పుకోవాలి, నిజాయితీగా మనం ఒప్పుకోవాలి ఏదైనా ఉన్నది. మనం ప్రార్థిస్తే మహాత్ములు, అవధూతలు వాళ్ళ ఆశీస్సులు ఎప్పుడూ మనకు ఉంటాయి. మనం నిర్మలమైన మనసుతో మనం ప్రార్థిస్తే వాళ్ళు కాదన్నది ఏది ఉండదు. నేను మాస్టర్ గారు భౌతికంగా లేరనేసరికి ఎవరైనా మహాత్ములు దర్శనం లభించాలి, మహాత్ములు ఎవరైనా ఉంటే వారిని చూడాలని నేను తీవ్ర ప్రయత్నం చేస్తున్నాను. అలాగా ఒకరి ద్వారా, ఎందుకంటే నేను ఇలాంటి అభిప్రాయాలు ఆధ్యాత్మిక మార్గంలో ఉన్న వారిని కొంతమందిని తరచూ కలుసుకుంటూ ఉండేవాళ్ళు. ఎందుకంటే ఇప్పటిలాగా సెల్ ఫోన్స్ లేవండి అప్పుడు. Only land lines. Cell phones చాలా తక్కువ. అది కూడా హై బడ్జెట్లో, అంటే బాగా డబ్బున్న వాళ్ళు మాత్రం అఫోర్డ్ చేసేవి. సో, మేము ఎవరైనా ఆధ్యాత్మికంగా ఆ మార్గంలో ఉన్న వాళ్ళు కలుసుకున్నప్పుడు చెప్పుకుంటూ ఉండేవాళ్ళు ఇలా ఇలా అని. లేకపోతే ఏదైనా ఉన్నప్పుడు తెలియపరుస్తూ ఉండేవాళ్ళు. అలా ఒకళ్ళు గోపాల బాబా గారు ధవళేశ్వరం వస్తున్నారు. ఆ పలానా బంగ్లాలో ఒక భక్తుడి ఇంట్లో ఉంటారు. నువ్వు వెళ్ళి దర్శించుకుని ఆయన చాలా గొప్ప మహాత్ములు అని చెప్పారు. నాకు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మాస్టర్ గారిని ప్రార్థించిన తర్వాత అలా మహాత్ములు దర్శించుకునే భాగ్యం కలగడం నా అదృష్టం. పైగా వారు చాలా దగ్గరలో ఉన్న, సుమారు ఒక 15-20 కిలోమీటర్ల దూరంలో ఉన్న ధవళేశ్వరం అనేసరికి ఇంకా సంతోషం అనిపించింది. ఎందుకంటే దూరం అంటే వెళ్ళలేం కదండీ, చదువుకుంటున్నాం కదా అప్పుడు. అలాగా నేను ఒకరోజు బయలుదేరి రాజమండ్రి వెళ్ళి, రాజమండ్రి నుంచి మళ్ళీ వేరే బస్సులో ధవళేశ్వరంలో దిగి, ఆ ధవళేశ్వరంలో నాకు ఎవరైతే చెప్పారో ఆ గుర్తులు చెప్పిన ఆయన ఆ గుర్తుపెట్టుకొని దాని ప్రకారం అడుగుతూ నేను ఒక ఇంటికి చేరుకున్నాను. ఇంటికి చేరుకునేసరికి అది కూడా ఒక పాతకాలపు ఇల్లండి. మండువా అంత ఉందన్నమాట. బయటే ఒక ఆజానుబాహుడు చాలా పొడుగ్గా ఉన్నారు. చాలా పొడుగ్గున్న ఒక ఆయన, తెల్ల పంచె, తెల్ల చొక్కా వేసుకున్న ఒక ఆయన పడుకున్నారు. పెద్ద పరుపు ఉంది. ఆ పరుపు మీద అలా పడుకున్నారు. ఆయన ఎంతో పొడుగ్గా ఉన్నారు. ఇక్కడి నుంచి అక్కడికి చాలా అంత పొడుగైన వ్యక్తిని నేను ఎప్పుడు చూడలా. చేతులు కాళ్ళ వరకు వచ్చున్నాయి. ఆయన చేతులు ఇలాగా చాపితే కాళ్ళ వరకు వచ్చున్నాయి. ఆయన ఏవో మాట్లాడుతున్నారు కానీ అదేవి నాకు అర్థం కావట్లా. ఆయనకి కొంతసేపు సేవ చేసుకున్నాను. ఆయన పాదాలు ఒత్తాను. నమస్కారం చేసుకున్నాను. ఆయన ఈ లోపల నేను నాతో పాటు కొన్ని పుస్తకాలు తీసుకెళ్ళా. పుస్తకాలు తీసుకెళ్తే ఆయన నా చేతి నుంచి ఆ పుస్తకాలన్నీ తీసుకొని ఆయన దగ్గరున్న కలంతో, పెన్నుతో దాంట్లో ఏవో రాస్తూ, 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 రాస్తూనే ఉన్నారనమాట. నా బట్టల మీద రాశారు. అక్కడ తీసుకెళ్ళిన ప్రతి వస్తువు మీద ఆయన రాసేస్తూ ఉన్నారు. నాకు అర్థం కాకపోయినా మహాత్ములు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుంది కదా అని చెప్పి నేను చాలాసేపు వారి సన్నిధిలో ఉన్న తర్వాత ఇంకా సెలవు ఇప్పించండి బాబాగారు అని చెప్పి నేను సెలవు తీసుకున్నా. కానీ చాలాసేపు చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే మామూలుగా ఉన్న ఇంట్లో వాటిలో అంతా మనసంతా ఏదో అలజడి రకరకాలుగా ఉంటూ ఉంటుంది. కానీ ఆయన సన్నిధిలో చాలా మనశ్శాంతిగా ఉందన్నమాట. మళ్ళీ వారిని దర్శనం చేసుకోవాలనిపించింది. మళ్ళీ ఎక్కడికో వెళ్తే వారి దర్శనం లభించదు కదా అని చెప్పి మా నాన్నగారు మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత, ఆ రోజో, ఆ తర్వాత రోజో వారొచ్చిన తర్వాత ఇలాగా ధవళేశ్వరంలో ఒక గొప్ప గొప్ప మహాత్ములున్నారు. వారి పేరు గోపాల బాబా గారు. మనం వారిని దర్శించుకుందాం అని చెప్పా. ఆయన నాకు అలిసిపోయానురా నేను చాలా చేసొస్తాను కదా పని అంటే, కాదు కాదు దగ్గరే కదా మనం త్వరగా ఎళ్ళొచ్చేద్దాంలే అని చెప్పి. ఎందుకంటే క్రిందటిసారి కూడా చెప్పినప్పుడు నేను మా నాన్నగారికి మోటార్ సైకిల్ ఉండేది. అంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే మా చేతిలో మోటార్ సైకిల్ ఉంది కాబట్టి వారిని తీసుకెళ్ళి, నాకు రాదురా మోటార్ సైకిల్, వారిని తీసుకెళ్ళమని. సరే వారు కూడా ఇంక నేను కొంచెం బాగా గోల చేసేసరికి, పోరు పెట్టేసరికి సరే వెళ్దాంలే అని చెప్పి ఆ రోజో తర్వాత సాయంత్రం ఆయన ఆ బైక్ మీద నన్ను ధవళేశ్వరం తీసుకెళ్లారు. తీసుకెళ్ళి నేను అప్పటికే వెళ్ళున్నాను కదా! నేను ఇలా గుర్తులు చూపిస్తూ అక్కడికి తీసుకెళ్ళానమాట. ఆయన ఆశ్చర్యపోయి ఇదేంటి వీడికెలా తెలుసు అని అనుకున్నారు గానీ ఏదో తెలుసేమోలే అనుకుని వెళ్ళారు. వెళ్ళి బాబాగారు అదే ప్రదేశంలో ఉన్నారు. అదే పరుపు. వారు అలా కూర్చొని ఏదో ఎటో ఆలోచిస్తూ ఏదో ధ్యానంలో ఉంటూ వారు మాట్లాడితే ఏది మాకు అర్థం కాకపోయినా అప్పుడు కూడా చాలాసేపు వారు కూర్చొని లోపల ఇంట్లో వాళ్ళు బయటకు వచ్చారన్నమాట. వచ్చి నువ్వేనా బాబు నిన్న వచ్చావు కదా అన్నారు. మా నాన్నగారు నా వంక ఒక్కసారి అలా కోపంగా చూసారు. అంటే నువ్వు కిందటిసారి ఆల్రెడీ వచ్చావు నాకు చెప్పకుండా అని. మళ్ళీ కొంతసేపు వారి సన్నిధిలో ధ్యానం చేసుకొని అప్పుడు కూడా నిన్న అంతకుముందు వెళ్ళినప్పుడు ఆయన ఏవో అంతా రాసిచ్చారు కదా, ఆశీస్సులు అంతా రాస్తూ ఉన్నారు కదా, అలాగే ఈసారి కూడా నేను చిన్న పుస్తకం, చిన్న బుక్లెట్ తీసుకెళ్ళాను అనమాట, వైట్ పేజెస్. దాంట్లో కూడా ఆయన 1 2 3 గోపాల్ 12 MP అలాంటివేవో కొన్ని దాంట్లో రాశారనమాట. రాసి తర్వాత మేమిద్దరం కొంతసేపు కూర్చుని వారి సన్నిధిలో ఇలాగ ఇలా బాగుండాలి బాబా ఇలాగని, ఎందుకంటే సహజ సిద్ధమైన ఐహికమైన కోరికలు కూడా ఏవో ఉంటాయి కదండి అవిను. అలాగే మహాత్ముల దర్శనాలు లభించాలి, ఏవో మనకి కొంత మంచి జరగాలని ఉంటుంది కదా, ప్రతి ఒక్కరికి ఆశ ఉంటుంది జీవితంలో మనం మంచి వెళ్ళాలి, సాధించాలి, ఏవో కొన్ని ఐహికంగా కూడా కొంచెం ముందరకెళ్ళాలని ఉంటుంది. కాబట్టి ఆ మనసులో ఉన్నవేవో వారికి విన్నవించుకొని వారి సన్నిధిలో కొంతసేపు ఉండి, అలాగే మళ్ళీ ఇంకొంతసేపు వారి పాదాలు ఒత్తి, అలాగే వారికి మేము ఏదైనా తీసుకెళ్ళిన ఆ దక్షిణ, ఆ పూలు పళ్ళు సమర్పించుకొని మా నాన్నగారు నేనైతే చాలా బాధ అనిపించింది. అంటే మళ్ళీ వీరి దర్శన భాగ్యం ఎప్పుడు లభిస్తుంది, ఇక్కడ దగ్గరికి వచ్చారు కదా, మళ్ళీ ఎప్పుడు లభిస్తుందో అనుకున్నాను. ఇంకా మా నాన్నగారు నేను వచ్చేసాం. నాకు కూడా గోపాల బాబా గారిది అదే నేను దర్శనం చేసుకోవడం. తర్వాత వారు చాలా కాలం ఉన్నారు, కానీ అదే చెప్తున్నా, అదే ఆశ్చర్యం. ఎందుకంటే అప్పుడు తీవ్రంగా ప్రార్థించాను నేను మాస్టర్ గారిని, ఏమండి మహాత్ముల ఆశీస్సులు లభించాలి, వారి దర్శన భాగ్యం కలగజేయనని ప్రార్థించా బాబా గారిని, మాస్టర్ గారిని. అప్పట్లో వరుసగా ఎంతోమంది మహాత్ముల్ని, మహానుభావుల్ని దర్శించుకునే భాగ్యం కలిగింది. ఆ తర్వాత వారు చాలా సంవత్సరాలు జీవించారు. కానీ వారు తర్వాత విశాఖపట్నం వెళ్ళారు, చాలా కాలం పిఠాపురంలో ఉండిపోయారు. ఎక్కడ ఉన్నా మళ్ళీ కుదరలేదు నాకు వారి దర్శనం చేసుకోవడం కుదరలేదు. ఇది ఈ భక్తి సోపానం ఛానల్ ద్వారా మీతో పంచుకునే ప్రయత్నం చేశాను. ఆ సద్గురు గోపాల్ బాబా మహారాజ్ కి జై. అందరికీ ఆ సద్గురువు, ఆ అవధూత శ్రీ గోపాల్ బాబా గారి ఆశీస్సులు లభించాలని మనస్ఫూర్తిగా నేను ప్రార్థన చేస్తున్నాను.
ఆధ్యాత్మిక బంధువులందరికీ నమస్కారం. మీరు చాలామంది మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే కనుక మాది చాలామందికి చేరదు, మేము ఆ కొత్త కొత్త వీడియోస్ చేసే ఉత్సాహం కలగదు. అందువల్ల దయచేసి మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ధర్మము, మహాత్ములు, గురువులు, ఈ సంప్రదాయం చాలామందికి ప్రస్తుత యువతకి, జనరేషన్కి తెలియట్లేదు.
నేను కష్టపడి చేసేది అందరికీ అందించాలి, నా చేతనంత 10 మందికి అందించాలి, నాకు తెలిసింది ఇతరులకి పంచుకోవాలన్నది ఈ ప్రయత్నం. అందువల్లనే నేను ఈ భక్తి సోపానం అనే ఆధ్యాత్మిక ఛానల్ని ఎంచుకున్నాను మిగతా వాటితో పోలిస్తే. అందువల్ల మీరందరూ కూడా ప్రతి ఒక్కరూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు తెలిసిన కాంటాక్ట్స్ అందరికీ చెప్పి మంచిది, మంచి ఛానల్ అని చెప్పి సబ్స్క్రైబ్ చేయించండి. మా వీడియోస్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ నొక్కండి కొత్త కొత్త నోటిఫికేషన్ల కోసం. మీరెప్పుడు ఇలాగా ఆదరిస్తూ ఉంటే, మీ ఆదరణ ప్రేమ చూపిస్తూ ఉంటే ఇంకా ఎన్నో మంచి విషయాలు, ఎక్కడెక్కడికో ఉన్న విషయాలు కూడా చెప్పాలని అనిపించి ఆ ప్రయత్నంలోకి మేము వెళ్తాం. అందువల్ల ఉత్సాహం రావాలంటే మీ ఆదరణ కావాలి కదా, మీరు అందరూ ఆశీర్వదించాలి కదా. అందువల్ల తప్పకుండా మీ అందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రేమ, మీ ఆశీర్వాదం ఎల్లప్పుడూ నాపై ఉంచండి. మా ఛానల్ని ఎప్పుడూ ఇలాగా ఆశీర్వదించండి. నమస్కారం.